అంతర్జాతీయంగా భారత్ను పటిష్టపరిచేందుకు ప్రధాని మోదీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నాలుగు రోజులు విదేశీ పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ గురువారం బ్రిటన్ చేరుకున్నారు. లండన్ విమానాశ్రయంలో ప్రధాని మోడీకి ఘన స్వాగతం లభించింది. ప్రపంచ పురోగతికి బలమైన భారతదేశం యూకే స్నేహం చాలా అవసరమని మోదీ అన్నారు. ఈ పర్యటన భారత్ యూకే దేశాల మధ్య ఆర్థిక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా ఉపయోగపడుతుంది అని ప్రధాని అన్నారు. ప్రధాని మోడీ లండన్ పర్యటనలో యూకే ప్రధాని కౌంటర్ కీర్ స్టార్మర్ ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను సమీక్షించి బలోపేతం చేసే మార్గాలపై ఇరువురు నేతలు చర్చించనున్నారు. ప్రాంతీయ, ప్రపంచ సంబంధిత అంశాలపై ఇద్దరు నేతలు తమ అభిప్రాయాలను పంచుకుంటారు. భారత్ నుంచి పారిపోయిన ఆర్థిక నేరగాళ్లను ఇండియాకు అప్పగించడంపై చర్చిస్తారు. యూకేల స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై ఇరు దేశాల ప్రధానులు సంతకం చేశారు. ఈ మేరకు బ్రిటన్ మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం తెలిపింది. భారత్ యూకేల మధ్య ఈ వాణిజ్య ఒప్పందం కోసం జరిపిన చర్చలు ముగిసినట్లు ఇరు దేశాలు మే ఆరున ప్రకటించాయి. రెండు వేల ముప్పై నాటికి ఈ రెండు ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్యాన్ని నూట ఇరవై బిలియన్ డాలర్లకు రెట్టింపు చేసేదిగా ఈ ఒప్పందం ఉంది. తోలు, పాదరక్షకులు, దుస్తులు వంటి ఉత్పత్తుల ఎగుమతిపై పన్నులు తొలగించాలని, బ్రిటన్ నుండి విస్కీ, కార్ల దిగుమతులను చౌకగా మార్చాలని ఈ వాణిజ్య ఒప్పందంలో పొందుపరిచారు. భారత్ యూకేలు ఈ ఒప్పందంలో వస్తువులు, సేవలు, ఆవిష్కరణ, మేధో సంపత్తి హక్కులు తదితర అంశాలను ప్రతిపాదించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో యూకేకి భారతదేశ ఎగుమతులు పన్నెండు పాయింట్ ఆరు శాతం పెరిగాయి. దిగుమతులు రెండు పాయింట్ మూడు శాతం మేరకు పెరిగాయి.